ఈ మధ్యలో చాలా రోజులు కలవక.
నైన్త్ నాడు.
అదే మీరు వచ్చినా మేము వచ్చినప్పుడు సాయంత్రం వస్తాం.
అమావాస్య వస్తే పాపం అండి, అమావాస్య వస్తే నేటిగా.
బయట కొడతావా గిడగా స్వామి రాయిందా?
మంచిగా మంత్రి.
ఆలయ నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ టెంపుల్ కైలాసపురం అని చెప్పి ప్రసిద్ధిగాంచింది. మొక్కిన వారికే తడుగా అమ్మవారు కోరికలు తీసే ఎల్లమ్మ తల్లి. ఇవాళ ఆమె మొన్న కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా చేసి ఆలయ ప్రాంతమే కాదు తెలంగాణ మొత్తం సమృద్ధిగా వర్షాలు పడి అభివృద్ధి కావాలని ఇక్కడ ఆంజనేయ స్వామి గారు కళ్యాణం చేయడం జరిగింది. నిజంగా మాకు చాలా సంతోషం. మా ప్రాంతంలో అమ్మవారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండి అమ్మవారి ఆశీస్సులు కూడా అందరికి అందే విధంగా విధంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అన్నదాన సత్రంతో పాటు ఎంతోమందికి సేవలు అందిస్తున్నటువంటి మా ఆంజనేయ స్వామి నిజంగా అభినందిస్తూ, ఇంకా కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పాటు ఈ టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ, ఇక్కడ కావాల్సిన రోడ్డు సదుపాయం కానీ వచ్చే భక్తులకు అన్ని విధాల సౌ సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ కళ్యాణం ముగింపు సందర్భంగా మరొకసారి ఆ అమ్మవారి ఆశీస్సులు ఆలయ ప్రజలకు ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ దీని కార్యనిర్వాహకులు ఆంజనేయ స్వామి గారిని నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తూ ఆ అమ్మవారి ఆశీస్సుతో ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటున్నాను.